భారత్ చుట్టూ ఉన్న దేశాలు పాకిస్తాన్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, నేపాల్, రీసెంట్గా బంగ్లాదేశ్లో నెలకొన్న పరిణామాలు రాజకీయ, సామాజికంగా, ఆర్థికంగా భారత్ను ప్రభావితం చేస్తున్నాయా? దేశం చుట్టూ నెలకొన్న పరిస్థితులు భారత విదేశాంగ విధానానికి సవాల్ విసరడమే కాకుండా ఆర్థిక పరంగా కూడా నష్టాన్ని కలుగజేస్తాయా? ముందుగా బంగ్లాదేశ్. గత పదిహేనేండ్లలో బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ అనూహ్యంగా పుంజుకుంది. నీరు, మానవ వనరులు సమృద్ధిగా ఉన్న బంగ్లాదేశ్లో పలు బహుళజాతి సంస్థలు భారీగా పెట్టుబడులు పెట్టాయి. దీంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో బంగ్లాదేశ్ ఐదు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటు నమోదు చేసింది. ఓవైపు దేశం అభివృద్ధి దిశగా దూసుకుపోతుండగా అదే స్థాయిలో మతోన్మాదం, అరాచకత్వం పెనుముప్పుగా తయారయ్యాయి. చివరికి జమాతే ఇస్లామీ వంటి అతివాద శక్తులు ప్రజాస్వామికంగా ప్రభుత్వాన్ని కూలదోయడంలో సఫలమయ్యాయి. ఇక శ్రీలంక. కోవిడ్ ప్రభావంతో శ్రీలంక అతలాకుతలమైంది. నిత్యావసర ధరలు భారీగా పెరిగిపోగా అధిక ద్రవ్యోల్బణం, జీడీపీ పతనం ఆ దేశాన్ని తీవ్రంగా కుంగదీశాయి. దీంతో ప్రజలు రోడ్లపైకొచ్చి ప్రభుత్వంపై తిరుగుబాటుకు దిగారు. దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించడంలో మహింద రాజపక్సే ప్రభుత్వం విఫలమైంది. దేశంలో తీవ్రస్థాయిలో చెలరేగిన హింస, అస్థిరత నేపథ్యంలో ప్రధాని పదవికి రాజీనామా చేసిన రాజపక్సే ట్రింకోమలై నౌకాశ్రయానికి పారిపోయి తలదాచుకున్నారు. అండ్ పాకిస్తానిక. రెండేండ్ల క్రితం ఏప్రిల్లో పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీలో అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అర్ధాంతరంగా తన పదవి నుంచి వైదొలిగారు. అప్పటి నుంచి పాకిస్తాన్ తీవ్ర రాజకీయ సంక్షోభంలో కూరుకుపోయింది. దేశంలో నెలకొన్న ఆర్థిక అస్థిరత, సామాజిక, రాజకీయ సంక్షోభంతో పాక్ కోలుకోలేని స్థితికి దిగజారిపోయింది. దీంతో ప్రస్తుత పాలనకు వ్యతిరేకంగా ఉగ్రవాదం, తిరుగుబాట్లు పెచ్చుమీరుతున్నాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కుప్పగూలడం, దేశమంతటా పేదరికం విస్తరించడంతో ఆఫ్ఘనిస్తాన్ సైతం తీవ్రమైన రాజకీయ, సామాజిక సంక్షోభంలో కూరుకుపోయింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో అమెరికా దళాలు ఆకస్మికంగా వైదొలగడంతో దేశం మళ్లీ తాలిబన్ల చేతుల్లోకి వెళ్లిపోయింది. దీంతో రెండు దశాబ్దాల పాటు ఆ దేశ పౌరులు అనుభవించిన విద్య, పౌర, మహిళా హక్కులను తాలిబన్లు అణిచివేశారు. ఇస్లామిక్ చట్టాలను కఠినాతి కఠినంగా అమలు చేస్తుండడంతో దేశంలో లక్షల మంది పౌరులు తీవ్రమైన ఆహార, వైద్య సదుపాయాల కొరతను ఎదుర్కొంటున్నారు. ఇక మయన్మార్. భారత్ చుట్టూ ఉన్న దేశాల్లో అత్యంత కల్లోలంగా ఉన్న ప్రదేశం మయన్మార్. అధికార జుంటా సైనిక పాలకులు పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతుండగా తిరుగుబాటుదారులు వైమానిక దాడులకు పాల్పడుతుండడంతో దేశంలో అంతర్యుద్ధం తారాస్థాయికి చేరింది. దీంతో అక్కడి పౌరులు శరణార్థులుగా మన దేశంలోని మిజోరం, మణిపూర్ రాష్ట్రాలకు తరలివస్తున్నారు.